హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను మిగిలిపోయిన రాగి సంకటితో వెరైటీగా టేస్టీగా టిఫిన్ చేసుకోవచ్చు. మిగిలిపోయినది వేస్ట్ చేయరాదు. ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకైనా, మూగజీవులు ఉంటే వాటికైనా పెట్టవచ్చు. ఎవరు తీసుకునే వాళ్ళు లేకపోతే మనం ఇలా వెరైటీగా చేసుకోవచ్చు. మనకు డబ్బులు ఊరికే రావు కదండి. ధాన్యం పండించడానికి రైతులు ఎంతో కష్టపడతారు. అందువలన వేస్ట్ చేయరాదు. వేస్ట్ చేస్తే ఏమొస్తుంది చెప్పండి? మిగిలినది అలా తినలేము కదా. ఇలా వెరైటీగా వేడివేడిగా చేసుకుని తినవచ్చు. చూడండి ఎలా చేయాలో. మిగిలిన రాగి సంకటి అనమాట, ఒక కప్పు ఉంది. దాంతో మనం తప్లెంట్ చేసుకుందాం. మళ్ళీ ఇలాగే తినాలంటే మనం తినలేం కదా. మళ్ళీ తినాలంటే మళ్ళీ వేడి చేసుకోవాలి, మళ్ళీ సంకటైనా అన్నట్టు ఉంటుంది. మనం ఇట్లా వేరే చేసుకుంటే వేరే టిఫిన్ తిన్నట్టు ఉంటుంది, ఇంట్రెస్ట్గా తింటారనమాట. చూడండి, దానికి రాగి సంకటి ఎంత ఉందో అంతే గోధుమ పిండి వేస్తున్నాను అనమాట. ఈ గోధుమ పిండి మన ఇష్టము. ఇంకా ఎక్కువ మనకు క్వాంటిటీ ఎక్కువ కావాలనుకోండి, మళ్ళీ కొంచెం గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. ఓ 2 స్పూన్లు నువ్వులు వేస్తున్నాను. జీలకర్ర 1 స్పూను, 2 ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్నా, కరివేపాకు సన్నగా కట్ చేసుకున్నా, కొత్తిమీర వేస్తున్నాను అనమాట. కొత్తిమీర, శనగపప్పు ఒక అర్ధగంట ముందు నానబెట్టుకున్నాను అనమాట, అది వేస్తున్నా. ఉప్పు, పచ్చిమిర్చి అనమాట. ఇది మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. సంకటిలో ఉప్పు ఉంటుంది కాబట్టి ఉప్పు చూసి వేసుకోవాలి. గోధుమ పిండికి మిరపకాయలు తగినట్టు వేసుకోవాలి, అంతే. సంకటిలో ఉంటుంది ఉప్పు. అంతా కలుపుకోవాలన్నమాట. రాగి సంకటి గట్టిగానే ఉంటుంది కదా, మనం గోధుమ పిండికి తగినట్టు మళ్ళీ మనము వాటర్ వేసుకోవాలి. అంతా బాగా కలిపేసి నీళ్ళేసి కలుపుదాం. ఈ పచ్చిమిర్చి, ఉప్పు మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. రాగి సంకటి ఎలా చేయాలో తెలియకపోతే మన ఛానల్లో ఉంది, చూడండి ఎలా చేయాలో.
రాగి రెసిపీస్ కూడా చాలా ఉన్నాయండి మన ఛానల్లో, చూడండి. మన ఛానల్లో ప్లేలిస్ట్కి వెళ్ళండి, రాగి రెసిపీస్ అని ఉంటాయి, చూడండి. అన్నీ అవే ఉంటాయి అన్నమాట. అందులో కొంచెం వాటర్ వేసుకుంటున్నా, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనకు సరిపోను వచ్చేంత వరకు నీళ్ళు వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఒకటేసారి ఎక్కువ వేయకూడదు, మళ్ళా లూజ్ అయితే కష్టం కదా. లూజ్ అయితే ఏం లేదులేండి, మళ్ళీ పిండి వేసుకుంటే ఎక్కువ అవుతుంది. పిండి వేసుకోవాలంతే. కాబట్టి చూసి చూసి వేసుకోవాలి. కొంచెం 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 వేసుకుంటూ కలుపుకోవాలి. ఏంటంటే సంకటి ముందుగానే తడిది, దానికి ఏం పట్టదు. గోధుమ పిండికి సరిపోను వేసుకోవాలి. ఇలా కలుపుకోవాలన్నమాట. అంత గట్టిగా ఉండొద్దు, అంత లూజ్గా ఉండొద్దు, ఇలా ఉండాలన్నమాట. ఇంకా తప్పింటి చేసుకుందాం. ఇట్లా కవర్కు ఆయిల్ అప్లై చేసుకోవాలి. మనకి ఏ సైజు కావాలో అంత సైజు తీసుకోవచ్చు, చిన్నగా పెద్దగా మన ఇష్టం అది సైజు. నేను ఇలా తీసుకున్నా. నూగులు, మన నూగులు ఎంత తింటే అంత మంచిది కదా. నూగుల్లో దొల్లించుకుందాం, టేస్ట్ బాగుంటుంది నువ్వులు ఎక్కువ ఉన్నా కూడా. మీకు ఒకవేళ నువ్వులు అన్నీ తినేది ఇష్టం లేకుంటే అవాయిడ్ చేయొచ్చు. అంటుకుంటుంటే కొంచెం ఆయిల్ అనుకోండి. చాలా టేస్టీగా ఉంటాయి. మళ్ళీ ఏదో కొత్త వంటకం తింటున్నట్టు ఉంటుంది, వేరేగా వేడివేడిగా ఏమనిపించదు. మనం చెప్తేనే తెలిసేది కూడా పిల్లలకి. మళ్ళీ అది కాలేలోపు మళ్ళీ ఇంకోటి చేసి పెట్టుకుందాం. మీకు ఇట్లా ఆయిల్లో వద్దనుకుంటే షాడో ఫ్రై కూడా చేసుకోవచ్చు, రొట్టెలాగా కాల్చుకోవచ్చు, చపాతీలాగా కాల్చుకోవచ్చు. మధ్యలో రంధ్రం పెడితే బాగా కాలుతుంది అంట మధ్యలో కూడా. ఇట్లా ఆయిల్ అప్లై చేసి చేతికి వేసుకుంటే అతుక్కోదు అనమాట చేతికి. అలా తప్పింటి కాలిందండి. మనకు ఏం గుర్తంటే ఉల్లిగడ్డలు ఎర్రగా అయిపోయి ఉంటాయి అన్నమాట. రోస్ట్గా అయితే మనకు తప్పింటి కాలినట్టు. మీకు ఈ నువ్వులు ఇష్టం లేకపోతే వేసుకోకున్నా పర్వాలేదండి, మనం పిండిలో వేసాం కదా. అలా ఇలా పునుగులు కూడా చేసుకోవచ్చు. ఇలా చూడండి, అలా కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఇలా కూడా మనం చేసుకోవచ్చు అన్నమాట. ఆయిల్ ఎక్కువ వద్దు అనుకుంటే ఇట్లా కూడా చేసుకోవచ్చు. ఆయిల్ ఏమి ఎక్కువ పీల్చవు, కాకపోతే కొంచెం వద్దనుకుంటారు కదా అట్లా, కాబట్టి ఇట్లా కూడా చేసుకోవచ్చు. కొంచెం సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. మనకి ఎంత కావాలంటే అంత ఆయిల్ వేసుకోవచ్చు, మన ఇష్టం అది. ప్లేట్ తీసుకుందాం, కాలింది. ఇప్పుడు రొట్టె వేస్తారు కదండి, బియ్యపిండి రొట్టెలు, అలా కూడా చేసుకోవచ్చు అన్నమాట. చిన్నగా వస్తుంది, కొంచెం పెడతాం. శిరవపిండి అంటారండి, అలా చేసుకోవాలి. అట్లా ఇట్లా రంధ్రాలు పెట్టాలి. ఏంటంటే అందులో ఆయిల్ వేస్తే బాగా క్రిస్పీగా కాలుతుంది అనమాట. ఇది మాత్రం ఇత్తుగానే ఉంటాయండి, సంకటి కాబట్టి ఇతువుగా బాగుంటాయి. ఎక్కువ క్రిస్పీగా రావాలి అంటే పిండి ఎక్కువ వేసుకోవాల్సి వస్తుంది. ఇలా కాల్చుకోవాలి. ఇలా కొంచెం రంధ్రాల్లో కొంచెం ఆయిల్ వేసుకుంటే బాగుంటుంది అన్నమాట, బాగా కాలుతాయి. ఇలా సిమ్లో పెట్టుకో, కొంచెం కాలిన తర్వాత సిమ్లో పెట్టుకుని కాల్చుకోవాలి. ఇప్పుడు సిమ్లో పెట్టుకుంటున్నాను. ఇట్లా సైడ్లకంతా ఇట్లా కాల్చుకోవాలన్నమాట బాగా. అట్లా అంతా చుట్టూ ఇట్లా తిప్పుకుంటూ చుట్టూ అంత కాలేదట్లా చేసుకోవాలి. అలా మామూలుగా శనగపిండి అంటే ఒక పక్కే కాలుస్తారు, ఇది సంకటిది కాబట్టి కొంచెం స్మూత్గా ఉంటుంది కాబట్టి మళ్ళీ రెండో పక్క కూడా కాలుస్తున్నాను అనమాట. చూడండి ఎంత బాగుందో, రోస్ట్గా ఉందన్నమాట, మాడలేదు, రోస్ట్గా ఉంది. వీడియోకి అలా కనిపిస్తుంది. ఇలా కాలితేనే టేస్ట్ అనమాట. చూడండి ఎంత బాగుందో. తప్పులేంటండి, షాడో ఫ్రై చేసినది. ఇవి ఆనియన్ బజ్జీ, పునుగులు అంటారు కదా, అలా చేసింది. సర్వపిండి ఆనియన్స్తో ఏవైనా అంచుకొని తినచ్చు, బాగుంటుంది. లేదంటే పప్పు కానీ ఏవైనా పచ్చళ్ళతో కూడా టేస్ట్ చేయొచ్చు, బాగుంటాయి. లేదంటే రైతాతో అయినా తీసుకోవచ్చు, టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలా వేస్ట్ చేయకోకుండా, అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు కదా, వేస్ట్ చేయకుండా మీరు ఇలా చేసుకుని వెరైటీగా తినచ్చు అనమాట.